అమ్మా, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది, నేను వెళ్తున్నా. చాలా ప్రెషర్స్ ఉన్నాయి, ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి, అవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
అదేంటమ్మా బ్లెస్సీ, తినకుండానే వెళ్ళిపోతావు? తినలేనంత బిజీనా ఏంటో? అమ్మా బ్లెస్సీ, వర్క్ బిజీ అని వెళ్ళిపోతున్నావు, కనీసం దేవునికి ప్రార్థన చేసే సమయమైనా ఇచ్చావా?
అయ్యో నానా, లేట్ అవుతుంది, వెళ్తున్నా, బాయ్ బాయ్.
నిజంగా ఈ సమాజంలో మన బిడ్డ వలె అనేక మంది ఆఫీస్ వర్క్ బిజీ అని, అనేకమైన ఇతర పనుల బిజీ అంటూ దేవుని సన్నిధి వెతకలేకపోతున్నారు, ప్రార్థించలేకపోతున్నారు, దేవునికి స్థానం ఇచ్చి వారి బిజీని ఈజీ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి దేవుని వాక్యం ఇలా చెబుతుంది. కీర్తనల గ్రంథం 52:22 వచనంలో, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడని. అవునండి, ఇది సత్యం. ఒక దేవుని నమ్మిన బిడ్డలంగా మన కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ప్రతి భారాన్ని ఉంచితే ఆయన తేలిక చేస్తాడు ప్రతి పరిస్థితిని కూడా. మన అమ్మాయి వచ్చాక కొంచెం ఈ విషయాలు చెప్పవే, నేర్చుకుంటుంది. అలాగే అండి, చెప్తాను ఖచ్చితంగా.
అబ్బా, అలసిపోయాను బాగా, రెస్ట్ తీసుకోవాలి ఇప్పుడు. ఏంటో మనశ్శాంతి లేకుండా పోతుంది ఈ వర్క్ ప్రెషర్స్ వల్ల.
వచ్చేసావా అమ్మా బ్లెస్సీ? రా, కాఫీ తాగుదు కానీ కూర్చుందు.
హా అమ్మా.
ఫ్రెష్ అప్ అయ్యావమ్మా తల్లి? బ్లెస్సీ, నీతో కొంచెం మాట్లాడాలి.
అలాగే చెప్పమ్మా.
చూడమ్మా, ఉదయం కూడా మీ నాన్న మాట్లాడుతున్నప్పుడు వినకుండా వెళ్ళిపోతున్నావు. మన బైబిల్లో తల్లిదండ్రుల మాట త్రోసివేయకూడదని వ్రాయబడిందమ్మా.
అవునమ్మా, ఎక్కడ ఆఫీస్ వర్క్.
అమ్మా బ్లెస్సీ, ఈ లోకంలో పనులకు ఆఫీస్ వారిని తృప్తిపరచడానికి మాత్రమే నువ్వు ప్రయత్నిస్తున్నావు. కానీ నిన్ను సృష్టించిన యేసయ్యను ప్రక్కన పెట్టి ఆయనకు సమయము ఇవ్వనప్పుడు మనశ్శాంతి కరువవుతుంది తల్లి. అందుకే మన బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనములో, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతునని వ్రాయబడుందమ్మా.
అయ్యో అవునమ్మా, నేను దేవునికి సమయం ఇవ్వక, శాంతి లేక నన్ను నేను సంతోషం కోల్పోతూ జీవించాను ఇంతవరకు. ఇక నుండి ఈ న్యూ ఇయర్లో నా జీవిత విధానం మార్చుకొని దేవునికి స్థానం ఇచ్చి ఆయన ఇచ్చే సంతోషం, శాంతి, సమాధానం అనుభవిస్తాను.
అమ్మా, దయతో నన్ను క్షమించమ్మా. ఇక దేవునికి సమయం ఇస్తానమ్మా. నాన్న!
హా అమ్మా బ్లెస్సీ, వచ్చావా?
హా, వచ్చాను నాన్న. అమ్మ నాతో కొన్ని విషయాలు పంచుకుంది. నేను కూడా ఇక నుండి దేవునికి నా సమయం కేటాయిస్తాను నాన్న. మార్నింగ్ వర్క్ బిజీలో నీతో మాట్లాడకుండా, నీ మాట వినకుండా వెళ్ళిపోయాను నాన్న. దయతో నన్ను క్షమించండి నాన్న.
పర్వాలేదమ్మా బ్లెస్సీ, నువ్వు దేవునితో సహవాసం చేయడమే మాకు సంతోషం అమ్మా.
ఏసయ్యా, నేను ఈ లోకంలో వచ్చే సంపద కోసం ప్రాకులాడుతూ తల్లిదండ్రుల మాట వినక, నీకు సమయాన్ని ఇవ్వలేక, నీవు ఇచ్చే సిరి సంపదల లాంటి జ్ఞానమును, సమాధానమును, శాంతిని కోల్పోయాను. ఇక నుండి నా జీవితంలో ప్రతి సమయములో నీకు స్థానమిస్తాను దేవా. నన్ను ప్రేమించి నీ సన్నిధిని వెదికే భాగ్యం ఇచ్చావు తండ్రి. ఆమేన్.